హాయ్ అండి, welcome to my channel Devi kadali. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ నేను ఒక అన్బాక్సింగ్ వీడియో చేసి చూపెడుతున్నానండి. ఇవి నేను అమెజాన్లోని రీసెంట్గా కుక్కర్స్ తీసుకున్నాను అనమాట. అంటే నాకు కుక్కర్స్ ఉన్నాయి ఆల్రెడీ, బట్ అవి చాలా పాతవి అయిపోయాయి, ఆల్మోస్ట్ ఆల్ 15 ఇయర్స్ అయిపోయాయి అని చెప్పి ఇప్పుడు ఈ కొత్త సెట్ తీసుకున్నాను. ఇది 3 కుక్కర్స్ సెట్ అనమాట అండి. అంటే టోటల్ మనకి 5 పీస్ వచ్చాయన్నమాట. 5 పీస్ అంటే పెద్ద 5 litre cooker, 3 litre cooker and 2 litre cooker. 5 litre కుక్కర్కి లిడ్డుని కుక్కర్ ఇచ్చారు. బట్ 3 లీటర్కి 2 లీటర్కి ఏంటంటే రెండింటికి కలిపి ఒకటే లిడ్డు, ఒకటే గ్యాస్ కట్టరు, ఒకటే విజిల్ ఇచ్చారనమాట. కుక్కర్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు వెయిట్ అది చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవి వెయిట్ చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే ఇప్పుడు అల్యూమినియం వాడకూడదు అంటున్నారని చెప్పి నేను స్టీల్ కుక్కర్స్ తీసుకున్నాను అనమాట. దాని బేస్ అది చాలా బాగుంది. బేస్ అది పర్ఫెక్ట్గా ఉంది. అంటే స్టవ్ మీద పెడితే మనకి అన్ని వైపులా గ్యాస్ వెళ్ళేటట్టు ఉన్నాయన్నమాట ఇవి. ఇప్పుడు నేను చూపెట్టింది ఇది 2 లీటర్ అనమాట. ఒక్కొక్క కుక్కర్ చాలా వెయిట్ ఉందండి. అసలు నేను ఒక చేత్తో కుక్కర్ని ఎత్తలేకపోయాను అనమాట, అంత వెయిట్ ఉంది. చాలా బాగున్నాయి కుక్కర్స్ అన్నీని. దీని ప్రైస్ అయితే ఎంఆర్పి వచ్చి 8000 చేంజ్ ఉందండి. బట్ నాకు అమెజాన్ సేల్లో కొంచెం తక్కువకే వచ్చాయన్నమాట. సో అందువల్ల తీసుకున్నాను. 3 కుక్కర్లు చాలా బాగున్నాయి. దేనికి అదే అనమాట. ఒక ఫ్యామిలీకి అలా సింగిల్గా ఒక ఫ్యామిలీకి అలా సరిపోతుంది, అలా ఉన్నాయన్నమాట. ఇవి చాలా బాగున్నాయి. ఇది ఏంటంటే ఇది దీనికి 2 లీటర్కి లిడ్స్ కూడా ఇచ్చాడు. లిడ్ ఇచ్చాడు, దానికి హ్యాండిల్స్ ఇచ్చాడు. హ్యాండిల్స్ మనం ఫిక్స్ చేసుకోవాలన్నమాట. అంత పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఒక్కొక్కటి చాలా వెయిట్ ఉంటుందన్నమాట. వెయిట్ ఎక్కువే ఉన్నాయి, వెయిట్ తక్కువ లేవని ఏమీ కాదు. వెయిట్ అయితే బాగానే ఉన్నాయి. మనం ఆ వెయిట్ చూసుకొని మనం తీసుకోవాలండి. ఈ 3 కుక్కర్లు చాలా బాగున్నాయి అన్నమాట. ఇంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోద్దు సబ్స్క్రైబ్ చేసుకోవడం. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు సెలవు. Thank you అండి. Thank you so much.